మంగళారతులు కడుపులో బంగారు కనుచూపులో కరుణ చిరునవ్వులో
అలాగే డాక్టర్ సర్వేపల్లి చిత్రపటానికి పుష్పాలంకరణ గావించవలసిందిగా దెందులూరు శాసన ఆ మహోన్నతుడికి ఇరువురు శాసనసభ్యులు ఈ యొక్క చిత్రపాలంకరణ పూలమాలంకరణ చేయడం అనేటువంటిది మరి మంచి సదావకాశం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పట్టుకుని తీసుకెళ్ళి అప్పచెప్పింది ఆ గురువుకే. ఆ గురువు వల్లే మరి ఈ రకమైనటువంటి అభివృద్ధి సాధ్యపడుతుంది. ప్రతి ఒక్క కుటుంబంలోనూ కూడా గురువు పాత్ర లేకుండా ఈ సమాజమే లేదు, ఈ సంఘమే లేదు. గురువు లేనటువంటి వాళ్ళు అంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా తయారవుతారో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి, మేము ఈ స్థానంలో కూర్చుంటానికి కూడా మీ యొక్క పాత్ర వెలకట్టలేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మీరు పోషించినటువంటి పాత్ర అంటే మంచి ఒక చెడు, ఆ మధ్యలో ఉన్నటువంటి దాన్ని మీరు నిర్ణయించినట్టుగా మరి ఎవరు కూడా నిర్ణయించలేరు.
మిగిలిన ప్రజాప్రతినిధులు, జాయింట్ కలెక్టర్ గారికి, అండ్ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య కారకులు టీచర్స్ అందరికీ హ్యాపీ టీచర్స్ డే. అండ్ నాకు ఈరోజు ఇక్కడ రావడానికి చాలా ఆనందంగా వచ్చాను నేను. My father is also a teacher.
అందరికీ నమస్కారం. I wish you very happy Teachers Day to all the teachers of our district and across the world. So అందరికీ హ్యాపీ టీచర్స్ డే చెప్పుకుంటాను. నాకు నేను ఫస్ట్ నేను చెప్పాను, అందరూ బిజీగా ఉన్న వర్గంలో నాకు ఒక్క నిమిషం మాట్లాడతాను, ఒక్క నిమిషం ఏమన్నాను. ఇప్పుడు DO గారు నాకు ఒక 5 మినిట్స్ దొరుకుతుందా? ఇస్తారా? Thank you. So నేను ఒక నా లైఫ్ నుంచి మొదలు పెడతాను. సో నేను ఇక్కడ ఈరోజు మీ జిల్లా కలెక్టర్గా ఇక్కడ ఉండడానికి ఇంపార్టెంట్ కారణం ఎవరంటే, నా ఫస్ట్ గురు నా నాన్నగారు, సెకండ్ గురు నా అమ్మగారు. సో వాళ్ళకి నా ఒక సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఉన్నారు వాళ్ళందరూ ఫేస్బుక్ చూసి రేపు ఈ రోజు ఫోన్ చేయవచ్చు. నేను ఒక
మరి సుమారుగా 4 సంవత్సరాల యొక్క పిఎఫ్ షెడ్యూల్స్ ఉపాధ్యాయులవి మరి జిల్లా పరిషత్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉండడానికి ఆస్కారం ఉంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ యొక్క పిఎఫ్ షీట్లు అందుకున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సిఇఓ గారికి, జడ్పీ గారికి.
జెడ్పీహెచ్ఎస్ నారాయణపురం షేక్ నాగుల్ సాహెబ్ గారు వారిని సత్కరించడం జరుగుతోంది. తదుపరి స్కూల్ అసిస్టెంట్ విభాగం నుంచి సోమసుందరం గారు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, కుక్కునూరు మండలం చీరవెల్లి సిద్ధంగా ఉండాలి. తదుపరి జుంజు నాగసుధ గారు, శ్రీమతి నాగసుధ గారు, school assistant physical education. Gollapalli Ramarao గారు, school assistant social studies, ZPHS Narayanapuram Mummidivaram మండలం వారు సిద్ధంగా ఉండాలి. గౌరవ జిల్లా కలెక్టర్ వారు, అదేవిధంగా జిల్లా జాయింట్ కలెక్టర్ వారు, గౌరవ.